లింగాపూర్లో ఉపాధి హామీ కూలీలు నిరసన వ్యక్తం చేశారు. సామాజిక సేవకుడు, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు నిమ్మరాజుల రవి ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలు సమావేశమయ్యారు. మున్సిపల్ కార్పొరేషన్లో విలీన ప్రక్రియ నేపథ్యంలో జీవో విడుదల చేసి ఉపాధి హామీ పనులు నిలిపివేయాలని ఆర్డర్ చేయడంతో ఉదయం పని కోసం వెళ్లిన కూలీలు అక్కడే నిరసనకు దిగారు. కూలీలంతా ఏకమై ప్రభుత్వం మీద ఆందోళన వ్యక్తం చేశారు. తమను నమ్మించి మోసం చేశారని, అభివృద్ధి పేరుతో గ్రామాన్ని, గ్రామ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో హామీ ఇచ్చి మాట తప్పారని వారంతా తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. నిమ్మరాజుల రవి మాట్లాడుతూ గ్రామాన్ని మున్సిపల్లో విలీనం చేయడం వల్ల ఉపాధి పోవడం లాంటి పనులు జరుగుతున్నాయని, ఇంటి పన్నులు, కరెంటు బిల్లులు అధికంగా చెల్లించవలసి వస్తుందని, ఇంటి నిర్మాణ పర్మిషన్ల కోసం మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరగాల్సి వస్తుందని, మున్సిపల్ కార్యాలయానికి వెళ్లాలంటే దూరాభారం మరియు వ్యయ ప్రయాసాలకు గురవుతున్నామని, ఇప్పటికే సింగరేణికి రైతులు దాదాపు 980 ఎకరాలు పంట భూములను అప్పజెప్పడంతో వ్యవసాయ ఉత్పత్తి కోల్పోయామని, ఇప్పటికీ వ్యవసాయ కూలీ పనుల కోసం ఇతర గ్రామాలకు, ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుందని అన్నారు. అధిక శాతం ప్రజలు నిరుపేద కుటుంబాలకు చెందినవారు కనుక గ్రామంలో ఉన్నవారిని కనీసం ఎలాంటి ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా విలీనం చేయడం అన్యాయమని అన్నారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా విలీన ప్రక్రియను ఆపి జీవోను వెనక్కి తీసుకోవాలని, తిరిగి గ్రామ పంచాయతీగా కొనసాగించాలని వారందరూ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.